అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. కన్య రాశి వారికి ఏప్రిల్ పదహారు, ఏప్రిల్ పదిహేడు, ఏప్రిల్ పద్దెనిమిది తేదీలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతుందని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జయ శ్రీకృష్ణ అని చెప్పేసి కామెంట్ చేయండి. కన్యా రాశి వారు సూక్ష్మ దృష్టి కలిగిన విశ్లేషకులు. బుధగ్రహానికి ప్రాతినిధ్యం వహించే ఈ రాశులలో మేధస్సు ఉట్టిపడుతుంది. వీరు ఎక్కడైనా పొరపాటు జరిగితే వెంటనే గుర్తుపట్టగలరు. చిన్న చిన్న విషయాల్లో కూడా లోతుగా ఆలోచించే వీరు ప్రతిదాన్ని పరిపూర్ణంగా చేయాలని కోరుకుంటారు. ఎవరి సహాయం లేకుండానే తమ పనులన్నిటి కూడా చక్కబెట్టి నిర్వహించుకునే నైపుణ్యం వారికి ఉంటుంది. పని చేసేటప్పుడు మనసంతా దానిపైనే ఉండాలి అనే సూత్రాన్ని పాటించే కన్యారాశి వారు ఏ పనినైనా సరే సమర్థవంతంగా పూర్తి చేస్తారు. కన్యారాశి వారు సేవాభావం గల మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వేదాలలో పరోపకారం ప్రాముఖ్యతను వివరిస్తూ చెప్పినట్టుగా ఇతరులకు సహాయం చేయడంలో ఎంతో ఆనందాన్ని పొందుతారు. తమ చుట్టూ ఉన్న వారి బాగోగులు పట్టించుకుంటూ ఎవరికైనా కష్టం వచ్చినప్పుడు ముందుగా చేయూతనిచ్చే మంచి మనసు వారిది. ప్రతి వ్యక్తి జీవితంలోనూ కొన్ని మెరుగులు దిద్దాలని కోరుకుంటారు. శివానుగ్రహంతో పుట్టిన ఈ రాశివారు అందరూ బాగుండాలనే భావనతో ఎప్పుడు సమాజ సేవ శ్రేయస్సు కోసం పాటుపడతారు. కన్యా రాశి వారి ప్రధాన గుణం వారి నిజాయితీ, విశ్వసనీయత. సత్యమేవ జయతే అన్నట్టుగా వారు ఎల్లప్పుడూ నిజాన్ని పలుకుతారు. వీరిపైన ఎవరైనా ఒక పని బాధ్యతను వేస్తే అది పూర్తి అయ్యే వరకు విశ్రమించరు. వీరు బంగారం లాంటి మనసు కలిగి ఉంటారు. బయట కఠినంగా కనిపించిన లోపల మృదువైన హృదయంతో కలిగి ఉంటారు. కన్యా రాశి వారు మంచి స్నేహితులుగా, నమ్మదగిన సలహాదారుగా ఉంటారు. మీరు వారికి దగ్గరైతే జీవితాంతం మిమ్మల్ని వదలరు. మాట తప్పని మగవారు అన్నట్టుగా వీరు వాగ్దానాలను ఎల్లప్పుడూ నిలబెట్టుకుంటారు. కన్యా రాశి వారిలో ఉన్న ప్రత్యేకత వారి క్రమశిక్షణ, నియమబద్ధత. ఋతువులు మారిన ధ్రువ నక్షత్ర స్థానం మారనట్లు వీరు తమ సిద్ధాంతాలకు కట్టుబడి ఉంటారు. ప్రతిరోజు ఉదయమే లేచి తమ ది దినచర్యని క్రమబద్ధంగా పాటిస్తారు. వీరు ఆరోగ్యకరమైన జీవన శైలిని కొనసాగిస్తారు. వీరిలో ఉన్న శాస్త్రీయ పద్ధతులు వారిని ఎన్నో సవాళ్లను అధిగమించేలా చేస్తాయి. ఆర్థిక విషయాల్లో పొదుపును పాటిస్తారు. నాణ్యానికి రెండు వైపులా ఆలోచించగల వివేకం వీరికి ఉంటుంది. శాంతమే వీరి ఆభరణం, విద్య వీరి సంపద. మహాలక్ష్మి కటాక్షంతో ధనలక్ష్మిని ఆకర్షించే కన్యారాశి వారు విద్యాధనం ప్రధానం అన్నట్టుగా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. వీరిలో తరచుగా పండితులు, విద్యావేత్తలు, ఉత్తమ గురువులు ఉంటారు. వీరి లెక్కలు లెక్కింపులు అంత ఖచ్చితంగా ఉంటాయి. తమ ఇంటిని, కార్యాలయాన్ని, ఆలోచనలను ప్రతిరోజు శుభ్రంగా, అందంగా ఉంచుకుంటారు. రుచికరమైన వంటకాలు చేయడంలోనూ ఆరితేరిన వీరు ఎంతటి కార్యమైన వారి చేతుల్లోనూ రూపుదిద్దుకుంటుంది. కన్యారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ వారం కన్యారాశి వారికి కుటుంబ జీవితంలో మెరుగైన వాతావరణం కనిపించింది. వారం ప్రారంభంలో కొన్ని చిన్న చిన్న విభేదాలు ఉన్నప్పటికీ వారం మధ్యలో అవి పరిష్కారం అవుతాయి.
మీ జీవిత భాగస్వామితో ఉన్న వివాదాలు లేదా మనస్పర్ధలు ఈ వారం చివరికి తీరిపోయే అవకాశం ఉంటుంది. మంగళవారం తర్వాత మీరు కుటుంబ సభ్యులతో మంచి సమయంతో మెదులుతారు. సోదర సోదరీమణులతో ఆత్మీయత పెరుగుతుంది. పెద్దవారి ఆశీర్వాదం లభిస్తుంది. మీ మాటలను జాగ్రత్తగా ఎంచుకోవడం మంచిది. పిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ అవసరం. గృహంలో శుభకార్యాలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. వృద్ధులైన కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. బుధవారం, గురువారం కుటుంబ విషయాలకు అనుకూలమైన రోజులు. కన్యారాశి ఉద్యోగులకు ఈ వారం మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. వారం ప్రారంభంలో కార్యాలయంలో కొన్ని సవాళ్లను ఎదుర్కోవాల్సి రావచ్చు. మీరు కోరుకున్న విధంగా పనులు జరగకపోవచ్చు. అయినప్పటికీ మీరు పట్టుదలతో, పూర్తి నమ్మకంతో మీ బాధ్యతలను నిర్వర్తిస్తే మంచి ఫలితాలు పొందగలరు. అధికారులు, నాయకులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. ముఖ్యంగా బుధవారం నుండి మీ కార్యాలయంలో ప్రశంసలు లభించనున్నాయి. అయితే సహ ఉద్యోగులతో కొత్త సమన్వయ లోపం కల్పించవచ్చు. వారితో శాంతియుతంగా వ్యవహరించడం ద్వారా సమస్యలు తొలగించుకోవచ్చు. మంగళవారం, ఆదివారం పనిలో కొంత ఒత్తిడి ప్రతిష్టగా ఉండవచ్చు. ఈ సమయంలో పెండింగ్లో ఉన్న ప్రభుత్వ పనులు సులభంగా పూర్తవుతాయి. కొత్త పనులు చేపట్టడానికి గురువారం అనుకూలం. నిర్ణయాలు తీసుకునేటప్పుడు సహనంతో ఆలోచించండి. వారం చివరి భాగంలో ప్రోత్సాహకరమైన వార్త వార్త అందుకోవచ్చు. ఈ వారికి కన్యరాశి వారికి ఆర్థిక స్తోమత, అనూహ్య ఆదాయం లభించే అవకాశాలున్నాయి. అయితే అనవసర ఖర్చులను నియంత్రించడం మంచిది. మధ్య వారంలో ఎవరో ఒకరు మిత్రుడి నుండి మీకు ఆర్థిక సహాయం లభించవచ్చు. పూర్వపు పెట్టుబడులు మంచి లాభాలను అందించే అవకాశాలున్నాయి. గృహ వస్తువు లేదా ఆస్తి కొనుగోలుకు ఈ వారం అనుకూలం కాదు. కొత్త వాయిదా వేయడం మంచిది. వారం చివరి భాగంలో కుటుంబ అవసరాలకు అధిక ఖర్చు చేయవలసి రావచ్చు. మీ ఆర్థిక లావాదేవీలను జాగ్రత్తగా నిర్వహించడం అవసరం. స్పెక్యులేటివ్ కార్యకలాపాల జాగ్రత్త వహించండి. ఆసక్తి ఉన్నప్పటికీ రిస్క్ తీసుకోవడం మానుకోండి. దీర్ఘకాలిక పెట్టుబడులకు బుధవారం, గురువారం అనుకూలమైన దినాలు. మీరు క్రెడిట్ కార్డులు లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కన్యా రాశి వ్యాపారవేత్తలకు ఈ వారం మంచి అవకాశాలతో మొదలవుతుంది. మీ వ్యాపారంలో సాధారణ ద్రవ్య లాభాలు లభిస్తాయి. అయితే కొత్త పెట్టుబడులు చేయడానికి ఇది సరైన సమయం కాదు. ప్రస్తుత వ్యాపార నిర్వహణపై దృష్టి సాధించడం మొత్తం. పాత బకాయిలు తిరిగి రావడం కొత్త ఊరటను కలుగుతుంది. వారం మధ్యలో కొంత వ్యాపార భాగస్వామి లేదా మార్గాలు లభించే అవకాశాలున్నాయి. మీ వ్యాపార విస్తరణకు సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడానికి బుధవారం, గురువారం అనుకూలమైన రోజు. ప్రతిపాదనలు, ఒప్పందాలు లేక ఇతర వ్యాపార సంబంధిత పత్రాలను సంతకం చేయడానికి ముందు జాగ్రత్తగా చదవండి. మీ సిబ్బందితో మీరు అంచనాలను స్పష్టంగా వివరించడం వల్ల విభేదాలు తొలగిపోతాయి. వ్యాపార ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. ఆదివారం, మంగళవారం వ్యాపారంలో కొన్ని అనూహ్య సవాళ్లు ఎదురవుతాయి కాబట్టి అప్రమత్తంగా ఉండండి. ఈ వారంలో బహుళ పనులు చేయడం కంటే ఒకరి పనిపైన దృష్టి పెట్టడం మీకు మేలు చేకూరుస్తుంది. కన్యా రాశి వారికి ఈ వారం ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు కనబడుతున్నాయి. వారం ప్రారంభంలో ఆరోగ్యం కొన్ని హెచ్చుతగ్గులు ఉండవచ్చు. మిగతా వారం మీరు చురుకుగా ఉంటారు. జీర్ణశయ సంబంధ సమస్యలు నివారించడానికి ఆరోహ అలవాట్లు క్రమపరచడం అవసరం.
ఎక్కువ సమయం కంప్యూటర్ లేదా మొబైల్ను వాడడం వల్ల కళ్ళకు, మెడకు అలసట కలగవచ్చు. తగినంత నిద్ర, విశ్రాంతి పొందడం ద్వారా ఈ సమస్య నుండి నివారించుకోవచ్చు. నిరంతరం ఒత్తిడి, అలసట వంటి పరిస్థితులను ఎదుర్కోవాల్సి రావచ్చు. చిన్న వ్యాయామాలు చేయడం, ధ్యానం చేయడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గుతుంది. సమతుల్య ఆహారాన్ని తీసుకోండి. వారం మధ్యలో మానసిక ప్రశాంతత కోసం కొంచెం సమయాన్ని కేటాయించండి. మీ ఆరోగ్యం పరిస్థితులను ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయవద్దు. వాతావరణ మార్పుల కారణంగా అలర్జీలు, రోగనిరోధక సమస్యలు రావచ్చు కాబట్టి జాగ్రత్తగా వహించండి. కన్యారాశి విద్యార్థులకు ఈ వారం మిశ్రమ ఫలితాలను తెస్తుంది. పోటీ పరీక్షలు సిద్ధమవుతున్న వారికి ఈ సమయం అనుకూలంగా లేదు. మీరు అధిక ఒత్తిడిని అనుభవించవచ్చు. చదువుపై ఏకాగ్రత సాధించడానికి ఆటంకాలు ఎదురవుతాయి. అయితే బుధవారం, గురువారం మీ విద్యాభ్యాసాలలో మెరుగైన ఫలితాలు సాధించే అవకాశం ఉన్నది. కష్టపడి చదివితే మీరు గొప్ప విజయాన్ని సాధించవచ్చు. మీ చదువు సమయాన్ని నిర్వహించడం ఎంతో ముఖ్యం. కంప్యూటర్ సైన్స్, సాంకేతిక విద్యల్లో ఇంజనీరింగ్ సబ్జెక్టులకు సంబంధించిన విద్యార్థులకు ఈ వారం అనుకూలం. ఆదివారం, మంగళవారం అధ్యయనం కోసం ప్రతికూల రోజులు. మీ పరీక్షలకు సిద్ధం కావడానికి ప్రణాళిక వేయండి. అధీన సమూహాలలో భాగస్వామి చేయడం వల్ల మెరుగైన ఫలితాలు లభిస్తాయి. శుక్రవారం, శనివారాల్లో మీ అధీన ప్రణాళికలు కొన్ని మార్పులు అవసరం. వివాహితులైన కన్యరాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. వారం ప్రారంభంలో మీ జీవిత భాగస్వామితో కొన్ని సైద్ధాంతిక ఉద్రిక్తతలు ఉండవచ్చు. ఆదివారం రోజు మీరు కొన్ని అభిప్రాయ భేదాలను ఎదుర్కోవచ్చు. అయితే వారం మధ్యలో మీ మధ్య ప్రేమ అనుబంధం బలపడుతుంది. మీ భాగస్వామి అవసరాలను అర్థం చేసుకోవడం, వారితో సానుకూలంగా సంభాషించడం ముఖ్యం. మీరు ఇద్దరు కలిసి చిన్న ప్రయాణానికి వెళ్ళవచ్చు. ఇది మీ సంబంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. గురువారం, శుక్రవారం మీ వైవాహిక జీవితానికి అనుకూలమైన రోజు. ఈ రోజుల్లో కొన్ని ప్రత్యేక క్షణాలను భాగస్వామితో పంచుకోండి. కొన్ని పాత సమస్యలు మళ్ళీ తలెత్తవచ్చు, కానీ మీరు వాటిని ఎంతో నేర్పుగా పరిష్కరించగలుగుతారు. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం అవసరం. బుధవారం రోజు మీ దాంపత్య జీవితంలో కొన్ని మార్పులు వస్తాయి. కన్యా రాశి ప్రేమికులకు ఈ వారం రొమాంటిక్ క్షణాలు ఎదురవుతాయి. మీ ప్రేమికుడితో ఎక్కడికైనా బయటకు వెళ్ళే అవకాశం ఉన్నది. అయితే కొన్ని పాత రహస్య సంబంధాలు అకస్మాత్తుగా తెరపైకి రావచ్చు. ఇది కొంత అసౌకర్యానికి దారితీయవచ్చు. ఈ విషయాలను సున్నితంగా చర్చించి పరిష్కరించుకోండి. మీ ప్రేమలో నిజాయితీ, పారదర్శకత ఎంతో ముఖ్యం. మీరు మీ ప్రేమికుడు ఒకరికొకరు అర్థం చేసుకోవడం, మద్దతు ఇవ్వడం వల్ల మీ సంబంధం మరింత బలపడుతుంది. బుధవారం, గురువారం మీ ప్రేమ జీవితానికి అనుకూలమైన రోజు. ఆదివారం రోజు కొన్ని చిన్న అపార్థాలు కలగవచ్చు, కానీ మీరు వాటిని సులభంగా నివారించగలరు. మీ ప్రేమికుడి విషయాలపై గౌరవం చూపడం ముఖ్యం. వారిలో మధ్య భాగం నుండి మీ సంబంధంలో కొన్ని సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. శనివారం కలిసి గడిపే సమయం స్వీట్ మెమరీస్గా మిగిలిపోతుంది. కన్యారాశి వారు ఈ వారం పాటించవలసిన పరిహారాలు: దుర్గా సప్తశతి లేదా హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. దుర్గాదేవిని పూజించడం వల్ల ప్రతికూల ప్రభావాలు తగ్గుతాయి. ప్రతిరోజు బుధ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల మానసిక ఆందోళన తగ్గి బుద్ధి కుశలత పెరుగుతుంది. బుధవారం జరిగే శుభకార్యాలకు పచ్చటి వస్త్రాలు ధరించడం, బుధగ్రహానికి సంబంధించిన దానాలు చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. నిరంతరం ఒత్తిడి నివారించడానికి ప్రతిరోజు ఇరవై నిమిషాలు ధ్యానం చేయడం మంచిది.
బుధవారం, గురువారం ఈ వారంలో మీకు అత్యంత అనుకూలమైన రోజు. ఈ రోజుల్లో విద్య విద్య ఉద్యోగ, వ్యాపార సంబంధిత కార్యక్రమాలలో మంచి ఫలితాలు లభిస్తాయి. ఈ పరిహారాలు పాటించడం వల్ల కన్యరాశి వారి జీవితంలో సకారాత్మక మార్పులు వస్తాయి. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీ జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel. Om Shri Sairam.